కానీ మళ్ళీ సీఎం గారు నాకు ఇది ఇవ్వడం, అలాగే మీనా గారు కూడా ఉండడం నాకు ధైర్యం వచ్చింది. ఇంకా తర్వాత మన నిశాంత్ గారు వచ్చాక ఇంకా ధైర్యం వచ్చింది, చాలా ధైర్యం వచ్చింది. వారు పనిచేసిన విధానం నిజంగా చెప్పాలంటే మీరందరూ చెప్తుంటే అది నిజం, వాస్తవం. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఒక రకమైనటువంటి అభిప్రాయం ఉంటుంది అందరిలో కూడా. ఆ అభిప్రాయాన్ని తొలగించినటువంటి వ్యక్తి నిశాంత్ గారు కూడా పాత్ర ఉందని చెప్పి ఖచ్చితంగా నేను చెప్తాను. అలాగే మనం మీరందరూ అనేక ఇబ్బందులు పడ్డారు. మీ బాధలు చూస్తే, మిమ్మల్ని చూస్తే, మీ మొహాలు చూస్తే అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. SEB కింద డివైడ్ చేసి మీకు ఐదు సంవత్సరాలు ఎన్ని ఇబ్బందులు పడ్డారో చూశాను. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలతో చాలా పకడ్బందీగా చేసి ఎవరికి ఎక్కడ ఇబ్బంది రాకుండా రెండు డిపార్ట్మెంట్లని మెర్జ్ చేయడంలో మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారిది, కమిషనర్ గారి పాత్ర కీలకమని కూడా ఈ సందర్భంగా మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే చాలా విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో మనం ముఖ్యమంత్రి గారు మనం చూసాం, ఒక ప్రభుత్వాన్ని కూడా పడేసింది ఈ డిపార్ట్మెంట్. మళ్ళీ ఆ గౌరవాన్ని తీసుకొచ్చింది మీ వల్లే. మళ్ళీ ఈ ప్రభుత్వానికి గౌరవాన్ని తీసుకొస్తారని నేను భావిస్తాను. అక్కడ చిన్న చిన్నవి వస్తున్నాయి కానీ అవన్నీ కూడా మనం రెక్టిఫై చేసుకుందాం. అలాగే మరి రాహుల్ దేవ్ గారు కూడా ఆయన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా వచ్చిన తర్వాత చాలా మంచి టీం, ఎక్కడ కూడా నేను ఒక చిన్న కంప్లైంట్ కూడా చూడలే, చాలా ప్రశాంతంగా ఉంది. మరి మరి వారికి ఉన్నటువంటి కెరీర్లో వచ్చినటువంటి అవకాశం సెకండ్ టైం కలెక్టర్గా రావడం, గతంలో కూడా వారు మన్యం కలెక్టర్గా వర్క్ చేసినప్పుడు ప్రెసిడెన్షియల్ అవార్డు కూడా రావడం, మన్యం జిల్లా చాలా మరి అదంతా కూడా ఏజెన్సీ ఏరియా, ట్రైబల్స్ ఉంటారు అక్కడ, అక్కడ కూడా మెప్పు పొంది అక్కడ మోర్టాలిటీ రేట్ తగ్గించడంలో వారు చేసిన దానికి ప్రధానమంత్రి గారు కూడా మరి ప్రధానమంత్రి గారు అవార్డు రావడం అనేది నిజంగా అభినందనీయం. మరి ఇప్పుడు వెళ్తున్నటువంటి అన్నమయ్య జిల్లా కూడా ఇక్కడ చాలా ఛాలెంజెస్ ఉన్నాయి, అయినప్పటికీ కూడా డెఫినెట్గా మన డిపార్ట్మెంట్ ఎలా అయితే చేస్తారో అక్కడ కూడా అలా చేస్తారని చెప్పి నేను ఖచ్చితంగా నేను నమ్ముతాను. చాలా నిబద్ధత, ధైర్యం, చాలా ధైర్యం కూడా ఉంది. కనపడటానికి అలా ఉంటారు కానీ చాలా ధైర్యం ఉంది. అందరినీ మెప్పిస్తారు. ఎవరొచ్చి మా దగ్గరికి చాలా ప్రెషర్ ఉండేది ట్రాన్స్ఫర్స్ విషయంలో, ఇలా ఉందండి అంటే సార్ మీరు పంపించండి నేను చూస్తానండి అని చెప్పి ఎక్కడ కూడా ట్రాన్స్ఫర్స్లో ఒక్క చిన్న మచ్చ కూడా రాకుండా చేసినటువంటి ఘనత ఖచ్చితంగా సెక్రటరీ గారిది, అలాగే కమిషనర్ గారిది అని చెప్పి నేను భావిస్తున్నాను. మరి ఇంకా ఆయన ప్రస్తుతానికి మన డిపార్ట్మెంట్ నుంచి మారుతున్నారు, గవర్నమెంట్లోనే ఉన్నారు. ఆ గవర్నమెంట్లో ఇంకా ఉన్నతమైన స్థానానికి వస్తారు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
మరి కొంత సమయం అక్కడ అవకాశం వచ్చింది కాబట్టి మనకి ఒక మంచి ఉన్నత స్థానం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మీ అందరితో కలిసి వారిని సెండ్ ఆఫ్ నేను కూడా పాల్గొనడం ఆనందంగా ఉందని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you.